Welcome to Mega9tv. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం కురుగొండ గ్రామ పంచాయతీలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పల్లెనిద్ర చేశారు. ఎమ్మెల్యేకి గజమాలతో స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. తాను ఎన్నికల ప్రచారాన్ని కురుగొండ గ్రామ పంచాయతీ నుంచే మొదలుపెట్టి గెలిచానని తెలిపారు. గత 40 ఏళ్ల నుంచి అభివృద్ధికి నోచుకొని కురుగొండ గ్రామ పంచాయతీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే ఏ పంచాయతీకి ఇవ్వని నిధులను ఒక కురుగొండ పంచాయతీకి ఇచ్చారన్నారు. కోటి రూపాయలకు పైగా నిధులతో రోడ్లు, జలజీవన్ మిషన్ క్రింద త్రాగునీరు, చెరువు మరమ్మతుల పనులు చేయించానని తెలిపారు. భవిష్యత్తులో ఈ కురుగొండ పంచాయతీకి ఏ అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకొస్తేనే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు ఈ ప్రజావేదిక మరియు పల్లె నిద్ర కార్యక్రమానికి విచ్చేసిన మన ఇన్ఛార్జ్ ఎక్స్ ఎంపీ, ఎక్స్ ఎమ్మెల్యే మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మండల అధ్యక్షులు విజయ్ నాయుడు గారికి, స్థానిక నాయకులు అంకయ్య గారికి, అలాగే మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే పల్లెకూరు మండలం అధ్యక్షులు సంచి కృష్ణయ్య గారికి, నాకు సీట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నా ప్రచారం మొదలుపెట్టింది కురుగుండ్ల గ్రామం నుంచి. అలాగే నా ప్రచారం ముగించింది కూడా కురుగుండ్ల గ్రామం నుంచే. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా ముందు కురుగుండ్ల గ్రామం నుంచే మనం మొదలు పెడుతున్నాం. అలాగే ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజావేదిక అలాగే పల్లె నిద్ర కార్యక్రమానికి మొట్టమొదటిగా కురుగుండ్ల గ్రామానికి రావాలని సెంటిమెంటల్గా తీసుకున్న కురుగుండ్ల గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ప్రజాదరణ చూసి చాలా సంతోషంగా ఉంది.